Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం ఇష్టపడేటటువంటి వ్యక్తి మనల్ని తలుచుకుంటున్నారా లేదా అనే డౌట్ ప్రతి ఒక్కరికి కూడా వచ్చిద్దనమాట. ఎందుకంటే మనం వాళ్ళని ఊహించుకుంటూ ఉంటాం, గుర్తు చేసుకుంటూ ఉంటాం. అంటే ఏం చేస్తున్నారు ఏంటి అది ఇది అని చెప్పేసేసి మనం ప్రతి క్షణం కూడా తలుచుకుంటూ ఉంటాము. మరి మనం ఎలాగైతే వారిని తలుచుకుంటున్నామో వాళ్ళు కూడా మనల్ని కూడా అలాగే గుర్తు చేసుకుంటున్నారా, మన గురించి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి, ఆడవారికైనా మగవారికైనా ఎవరికైనా ఆ తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. మరి ఎలా తెలుసుకోవాలి? మరి వెళ్ళి వాళ్ళనైతే వెళ్ళి మనం అడగలేము. ఫోన్ చేసి కానీ డైరెక్ట్గా కలిసినప్పుడు కానీ అసలు నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావని ఎప్పుడన్నా ఒక మాట సందర్భంగా అయితే అడగగలుగుతాం, కానీ ప్రత్యేకంగా అయితే మనం అడగలేము. అడిగినా కూడా వాళ్ళు చెప్పరు. చెప్పినా కూడా అంటే తలుచుకుంటున్నామని చెప్తే అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, తలుచుకోవట్లేదని చెప్పినా కూడా అది ఎంతవరకు నిజమో కూడా అది కూడా మనకు తెలియదు అనమాట. మరి ఎలా చేస్తే అది మనకు అర్థమవుతుంది వాళ్ళు తలుచుకుంటున్నారా లేదా అన్న విషయం, ఆ అమ్మాయి తలుచుకుంటుందా అన్న విషయం, లేకపోతే ఆ అబ్బాయి తలుచుకుంటున్నాడా అన్న విషయం ఎలా తెలిసిద్ది అనేది మనకు క్లారిటీగా తెలియాలి అని అంటే దానికి సింపుల్ టెక్నిక్ ఒకటి ఉందండి. మీలో గనక అంటే మీలో మనలో ఆ 3 లక్షణాలు గనక కనిపిస్తే గనక వాళ్ళు మనల్ని తలుచుకుంటున్నారని మనకు అర్థమైపోయినట్లే. ఆ లక్షణాలు కనిపించాల్సింది వాళ్ళల్లో కాదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు. కొంతమందికి దగ్గరగా ఉన్నా కొంతమందికి దూరంగా ఉంటారు కదా. కాబట్టి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆ లక్షణాలు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా అని చూడటానికి మనకు కుదరదు. మనం అడిగినా కూడా వాళ్ళు ఉన్నాయని అబద్ధం చెప్పొచ్చు, నిజము చెప్పొచ్చు, అది మనకు తెలియదు. కాబట్టి ఆ లక్షణాలు ఏంటంటే మనలోనే కనిపిస్తాయి అన్నమాట. మనలో కనిపించేటటువంటి ఆ 3 ముఖ్యమైనటువంటి లక్షణాల ద్వారాగా మనం ప్రేమించే వ్యక్తి మనల్ని తలుచుకుంటున్నారా లేదా అన్నటువంటి విషయం మనకు సింపుల్గా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అదేంటనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానం లేకపోవటము, వివాహం ఆలస్యం అవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్యలుంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దాదాపుగా దొరకగలదు.
అందులో మొట్టమొదటిది వచ్చేటప్పటికి కళ. అంటే మనం ప్రేమించేటటువంటి వ్యక్తి మనకి కళల్లోకి వస్తారనమాట. మనం ప్రేమించే వ్యక్తి మనకు కళల్లో గనక వస్తే గనక అక్కడ వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసేసి అర్థం అనమాట. ఇది మనకి అంటే కొన్ని కొన్ని లక్షణాలు అవి మనకు అలాగా నిర్దేశించబడ్డాయి అన్నమాట. మనం కొనుక్కొని అంటే ఒక గాఢ నిద్రలో ఉన్నప్పుడు అంటే మనం తలుచుకోం. ఇప్పుడు నిద్ర అంటే పడుకునే ముందు వరకు వాళ్ళ ఆలోచనలే ఉంటాయి. అలాగే ఉదయం లేచిన కాడి నుంచి అట్లా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. ఏదైనా పనిలో ఉన్నప్పుడు కాసేపు కూసేపు మర్చిపోయినా కూడా తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాము. మరి నిద్రపోయినప్పుడు నిద్రపోయే ముందు ఆలోచిస్తాం, కానీ మరి గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా మనకి వాళ్ళ గురించి ఆలోచించడం అసలు తెలియదు కదా, ఇంకేం అర్థం కాదు కదా. మంచి డీప్ స్లీప్లో ఉంటామన్నమాట. 12 గంటల కాడి నుంచి 1 గంట దగ్గర నుంచి అట్లా బాగా డీప్ స్లీప్లో ఉంటామన్నమాట. తెల్లవారుజామున అట్లా 4-5 గంటల వరకు ఆ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు తెలియకుండా ఒక ఉలిక్కి పడినట్లుగా అట్లా ఒక కలలాగా అలా వచ్చి కల్లో కనిపిస్తూ ఉంటారనమాట. మనం ఎవరినైతే ప్రేమిస్తూ ఉంటామో వాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారనమాట. అసలు ఒక్కొక్కసారి మనం ఆలోచించం కూడా. అసలు ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఏంటంటే మరీ బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే మనం కూడా ఒక్కొక్కసారి వాళ్ళని ఆలోచనలో కూడా తీసేస్తాము. ఆలోచించేంత టైం ఉండదు. ఆలోచించేంత టైం లేక మనం కూడా బిజీ అయిపోయి మనం కూడా ఒక్కొక్కసారి అసలు ఆలోచించము. ఆలోచించకపోయినా సరే వాళ్ళు ఏంటంటే కల్లోకి వస్తారనమాట. కల్లోకి వచ్చి మరీ గుర్తు చేస్తారనమాట. మీకు మీరు మమ్మల్ని అప్పుడు ఇష్టపడ్డారు చేశారు అంటే ఏంటి, గతంలో మనం ఇష్టపడి ఉండి దాన్ని వదిలేసాము. ఆ విషయాన్ని వదిలేసినా కూడా వాళ్ళ ఆలోచన మనం పూర్తిగా చేయకపోయినా కూడా వాళ్ళు మన కల్లోకి వచ్చి కనిపించడం అనమాట. కనిపించినప్పుడు ఏంటి మనకి ఇంక గుర్తొచ్చిద్ది, ఇదేంటి కల్లోకి వచ్చారు, మర్చిపోయాం కదా, మళ్ళీ ఇదేంటి అని ఇక మళ్ళీ కూర్చొని మళ్ళీ మనం ఆలోచించుకుంటాం అనమాట. అలా ఎందుకు వచ్చారు కల్లోకి అని అంటే అక్కడ వాళ్ళు మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నారు అని అర్థం అనమాట. వాళ్ళు మీ గురించి ఆలోచించినప్పుడు ఇక్కడ మీకు వాళ్ళు కల్లోకి రావటం అనేది జరిగిద్ది. అప్పుడు మీకు ఇంకా ఆలోచన అనేది మొదలైద్ది అనమాట. ఇది ఫస్ట్ సంకేతము. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఏంటంటే మనకి కుడి కన్ను కానీ ఎడమ కన్ను అదురుతూ ఉంటుందన్నమాట. మామూలుగా కుడి కన్ను అదిరితే అంత మంచిది కాదు, కొన్ని కొన్ని సందర్భాలలో కన్ను అదరటం మంచిది కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటామన్నమాట. కానీ మనకు అసలు అంటే ఈ మధ్య సడన్గా కొన్నాళ్ళ నుంచి చూసుకున్నట్లయితే ఏంటో ఈ మధ్య ఏంటో కళ్ళు ఏంటో అదురుతున్నాయి. అది కుడి కన్ను అవ్వచ్చు, ఎడమ కన్ను అవ్వచ్చు, ఏదైనా పర్వాలా. అట్లా కళ్ళు ఏంటంటే అదురుతూ ఉంటాయి అన్నమాట. ఆ లక్షణం కనుక మీలో కనిపిస్తే గనక ఖచ్చితంగా అవతల వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారని చెప్పేసి అర్థం అనమాట. అంటే మీరు ప్రేమించే వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ మీకు ఇలాంటి రియాక్షన్ అనేది ఎదురయ్యిద్ది అనమాట. కన్ను మామూలుగా ఏంటంటే కుడి కన్ను అదిరితే మంచిది కాదు, ఎడమ కన్ను అదిరితే మంచిది అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. కానీ ఎడమ కన్ను అయినప్పటికీ కుడి కన్ను అయినప్పటికీ మన ప్రమేయం లేకుండా, మన సందర్భం లేకుండా కళ్ళు అనేవి అదురుతూ ఉంటాయి. కాబట్టి దానికి కుడి కన్నా లేకపోతే ఎడమ కన్నా అన్న పాయింట్ అనేది మనం తీసి పక్కన పెట్టేసేస్తే, ప్రమేయం లేకుండా మనం వాళ్ళ గురించి ఆలోచించకుండా, అంటే పూర్తిగా మనకేంటంటే ఇక్కడ ఈ సంకేతాలు ఎవరిలో అంటే కనిపించేది, మనం ప్రత్యేకంగా ఆ పర్సన్ గురించి ఆలోచించకపోయినా కూడా మనలో ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటే, అలాగే ఆలోచించేటటువంటి వారికి కూడా ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటే అవతల వాళ్ళు మనల్ని తలుచుకుంటున్నారని చెప్పేసి అర్థం అనమాట. కాబట్టి మీకు కళ్ళు గనక అదురుతూ ఉంటే ఇది కూడా ఒక గుర్తుగా చెప్పుకోవచ్చు. అవతల పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అంటేనే మీకు కన్ను అదరటం అనేది జరుగుతుందనమాట. ఇది second point. Next third point వచ్చేటప్పటికి ఏంటంటే, ఎప్పుడూ కూడా నవ్వకుండా బాధగా ఉంటా ఉంటారు కొంతమంది. అంటే కొంతమంది ఏంటంటే సరదాగా ఉంటారు, మామూలుగానే నవ్వుతూ ఉంటారు, జోక్స్ వేస్తూ ఉంటారు, అలా కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే సైలెంట్గా సీరియస్గా అలా ఉంటా ఉంటారు. అలాగా సైలెంట్గా సీరియస్గా ఎవరన్నా పిలిచినా కూడా పలకకుండా, ఏదన్నా అడిగితే దాని వరకే సమాధానం చెప్పి సైలెంట్ అయిపోవటము, ఎక్కువగా ఎవరిలోకి నలుగురిలోకి వచ్చి కలవటానికి ఇష్టపడతా ఉండరు. కానీ అలా సైలెంట్గా ఉండేటటువంటి ఒక అమ్మాయి అవ్వచ్చు, ఒక అబ్బాయి అవ్వచ్చు, సడన్గా వాళ్ళల్లో వాళ్ళే అంటే నవ్వను కూడా నవ్వరు అనమాట, సైలెంట్గా ఉంటారు వాళ్ళు. అలాగా నవ్వకుండా సైలెంట్గా ఉండే ఒక అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఇప్పుడు పదే పదే నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. ఎవ్వరూ ఉండరు అక్కడ. అక్కడ మళ్ళీ ప్రత్యేకంగా ఎవరన్నా జోక్స్ వేస్తే నవ్వటం కాదు, అక్కడ నలుగురు ఉండరు, ఎవ్వరు ఉండరు, వీళ్ళొక్కళ్ళే ఉంటారు. కానీ వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారు. అలా ఏంటంటే వీళ్ళు అవతల వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఉంటారనమాట. తలుచుకుంటున్నప్పుడు వీళ్ళకి అలాగ గుర్తొచ్చి నవ్వొస్తూ ఉంటుంది. అంటే వారికి సంబంధించి ఏదన్నా మాటలు కానివ్వండి అట్లా గుర్తొస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే మీరేమనుకుంటారు, మేము వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి మాకు ఇట్లా నవ్వొస్తుందిలే అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే అక్కడ వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు కాబట్టే సేమ్ అదే టైంలో మీరు కూడా వారి గురించి ఆలోచించి మీకు తెలియకుండానే మీరు నవ్వటం అనేది జరుగుతుందనమాట. అంటే చూసే వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది, ఏంటి అసలు ఈ అమ్మాయి ఎప్పుడు నవ్వదు, పిలిచినా కూడా పలకదు, అలాంటిది ఏంటి తనలో తనే నవ్వుకుంటుంది, ఏమన్నా అది ఇది అని చెప్పేసేసి, అంటే అసలు వాళ్ళకి అర్థం కాని విషయం అనమాట. అట్లా అనుకుంటా ఉంటారనమాట. కొంతమంది అబ్బాయిల్లో కూడా అలా వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారు. అలా వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటూ ఉంటున్నారు, అక్కడ ఏ మనిషి లేకుండా, ఏ జోకు లేకుండా, ఏ కారణము లేకుండా అని చెప్పేసి కనుక మీకు జరిగితే ఈ సంఘటన ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అని అర్థం అనమాట. కాబట్టి ఈ మూడు లక్షణాలు కనుక మీలో కనిపించినట్లయితే మీరు ప్రేమించే వ్యక్తి అక్కడ మిమ్మల్ని తలుచుకుంటున్నారని అర్థము. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఈ లక్షణాల ద్వారాగా ఈ లక్షణాలు మీలో పదే పదే కనిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా మిమ్మల్ని పదే పదే తలుచుకుంటున్నారని అర్థము. కాబట్టి ఇట్లా ఈ మూడు లక్షణాల ద్వారాగా మీరు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇట్లా ఈజీగా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారా లేదా అన్న విషయం ఎవరిని వెళ్ళి మళ్ళీ మీరు అడగకుండా మీకు మీకే చక్కగా అర్థమయ్యేటటువంటి 3 లక్షణాలు అయితే ఇవేనమాట మీరు ప్రేమించేటటువంటి వారి గురించి. అర్థమైంది కదా? ఇలా మీ లైఫ్లో ఎవరన్నా ఉన్నారా? ఈ 3 లక్షణాల్లో మీకు దగ్గరగా ఉన్నటువంటి లక్షణం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.